హాయ్ అండి. వైశాఖ మాసంలో రామయ్య తండ్రికి కలసాలు ఎత్తడం అండి నేను ఈరోజు చేసేది. శనివారం ఎలా చేయాలో చూద్దాం. నేను పొద్దున్నే పాలు పొంగించిన దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. పాలు పొంగించడం అయిపోయిన తర్వాత నేను బెల్లం అన్నం కోసం బియ్యం కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లో బియ్యం అయ్యేసరికల్లా నేను రాత్రి నానబెట్టుకున్నానండి కొన్ని బియ్యాన్ని. ఆ బియ్యాన్ని మిక్సీలో వేసి పిండి చేసుకోవాలండి. పిండి చేసుకుని పక్కన పెట్టుకొని మనం ముందే రైస్ పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బెల్లం పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. అన్నం బెల్లం బాగా కలిసిన తర్వాత ముందే మనం పాలు పొంగించి ఉంచాం కదా, ఆ పాలలో కొన్ని పాలని బెల్లం అన్నంలో వేసుకుని కలుపుకొని కాసేపు ఉడికించుకుంటే మనకు బెల్లం అన్నం రెడీ అయిపోతుంది. ఈ బెల్లం అన్నంని పక్కన పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ ముక్కలుగా కోసి పైన బ్లాక్ కలర్ లేయర్ అంతా తీసేసి మిక్సీలో వేసి కొబ్బరి తురుము చేసుకోవాలండి. కొబ్బరి తురుము చేసుకుని పానకానికి రెడీ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో మనం ఎంత పానకం చేసుకోవాలనుకుంటున్నామో అని నీళ్ళు తీసుకుని తేనె వేసుకొని అందులో ఇదిగోండి ఇలా కట్ చేసిన అరటిపండు ముక్కల్ని కొంచెం స్మాష్ చేసి వేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం మిక్సీలో పట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, ఆ కొబ్బరి తురుమును కూడా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మనకి పానకం రెడీ అయిపోతుంది. కలసంలో పోసేటప్పుడు ఇంకొన్ని మిక్స్ చేసుకోవాలి. వీటిలో మనం మిక్సీలో పట్టిన పిండిని తీసుకుని కొంచెం బెల్లం పొడి వేసుకుని పాలకాయల కోసం రెడీ చేసుకోవాలి. ఇలా బెల్లం పొడి బియ్యం పిండిని కలుపుకున్న తర్వాత లైట్గా వాటర్ చిలకరిస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్తే కనుక పలుచగా అయిపోతుంది. ఇది ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దగా అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఇంకొంచెం బియ్యం పిండి అలాగే బెల్లం పొడి తీసుకుని ఇప్పుడు అట్ల పిండి కోసం రెడీ చేయాలండి. అట్టు పిండి మనం ఎలా అయితే అట్టు పోసుకుంటామో అలా ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు పెనం పెట్టుకుని దానిపైన నెయ్యి వేసుకుని పాలకాయలు ఇదిగోండి ఇలా తయారు చేసుకోవాలి. ఈ పాలకాయల్ని పెనం మీద వేయించాలి. గట్టి పడిపోతాయి ఇవి వేయించే కొద్దీ. చూసారు కదా, ఇలా పాలకాయలు వేయించడం అయిపోయిన తర్వాత పక్కన తీసుకుని ఇంకొంచెం నెయ్యి వేసుకుని మనం కలిపిన పిండి బెల్లం వాటర్ కలిపి అట్టుపిండి చేసాం కదా, దాంతో నేనైతే 3 దేవుళ్ళకి పెట్టుకుంటున్నాను కాబట్టి 3 అట్లు వేసుకున్నాను. అట్లు పక్కన పెట్టేసి నేనైతే ఫస్ట్ డే వడపప్పు నానబెట్టుకున్నానండి, అంటే పెసరపప్పు నానబెట్టుకున్నాను. పెసరపప్పు, కొబ్బరి తురుము, బెల్లం పూజ దగ్గరికి రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పీట కడిగి దానికి పసుపు రాసుకోవాలి. పసుపు బాగా ఒత్తుగా రాసుకున్న తర్వాత దానికి కుంకుమ పిండి బొట్లు పెట్టుకుని అలాగే పీట పైన ముగ్గు కూడా పెట్టుకోవాలండి. చూసారు కదా నేను ఎలా చేస్తున్నాను.
మా అత్తయ్య గారు ఇలాగే చేస్తారండి. నేను లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేశాను ఈ పూజ చేసుకోవడం అనేది. వైశాఖ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శనివారం ఈ పూజ చేసుకుంటారు. నాకు ఫస్ట్ శనివారం, రెండో శనివారం కుదరలేదండి, అందుకని నేను ఈ శనివారం చేసుకుంటున్నాను ఈ పూజని. మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. పెద్దవాళ్ళు ఎప్పుడు మనతో ఉండరు కదా, మనం కూడా అన్నీ నేర్చుకోవాలి. ఇదిగోండి, ఇలా కలసానికి దారంకి పసుపు రాసి కలసానికి కట్టాలండి. పువ్వులు కట్టి ఇలా ముడి వేసుకుని దీనికి నేను గులాబీలు, తెల్లని పువ్వులు కట్టుకున్నాను. కట్టుకుని కలసానికి నేను కట్టుకున్నాను వాటిని. 3 కలసాలు నేను తీసుకున్నానండి. 3 అంటే ఇంత పెద్ద పెద్ద కలసాలు ఏం లేవు, చిన్నవి ఉన్నాయి. ఒక్కటే నా దగ్గర వెండి కలసం ఉంది, పెద్దది. ఇది అష్టలక్ష్ముల కలసం, 3 ఏళ్ళ క్రితం తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా బొట్లు పెట్టుకొని నేను ఈ కలసానికి పువ్వులు కట్టిన దారాన్ని అయితే కడుతున్నాను. ఇలాగే 3 కలసాలను కూడా రెడీ చేసుకున్నాను. 3 కలసాలు రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ముగ్గు వేసి పక్కన పెట్టాం కదా పీట, మనం ఇంట్లో ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఈశాన్యానికి అయితే పెట్టుకుంటారండి. నేను ఈశాన్యానికి పెట్టుకున్నాను. అక్కడ ముందుగానే తడిగుడ్డ పెట్టి తుడిచి ముగ్గు పెట్టుకున్నాను. ఆ ముగ్గు పైన ఈ పీటని నేను ఉంచుకున్నాను. ఉంచుకుని 3 గుప్పులు బియ్యం వేస్తారండి. 3 సార్లు, మూడు మూడు సార్లు వేయాలి. ఫస్ట్ది అయితే వెంకటేశ్వర స్వామి, రెండోది సింహాద్రి అప్పన్న సింహాచలం, మూడోది అయితే రామయ్య తండ్రి. నేను ముగ్గురు కోసం బియ్యం పోసుకొని తర్వాత కలసంలో పానకాన్ని నింపుకుంటున్నాను. కలసం ఎత్తడం అంటే ఇదేనండి. పానకం కలసంలో పోసుకొని ఆ కలసాలని మనం పూజ చేసుకోవాలి. పానకంలో నెయ్యి అయితే వేస్తున్నాను, నెయ్యి కూడా వేస్తారంట. అలాగే ఒక మామిడి పండుని బాగా ఇలా స్మాష్ చేసుకుని వేసుకుంటున్నాను. ఆ మామిడి పండు రసాన్ని అయితే ఈ పానకంలో మిక్స్ చేస్తున్నాను. మా అత్తయ్య ఇలా కూడా వేయమని చెప్పారు నాకు గత ఏడాది. నేను గత ఏడాది చేశాను కాబట్టి నాకు ఇప్పుడు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుంది నాకు ఎలా చేశాను అనేది. ఈ 3 కలసాలని నిండుగా వేసుకోవాలి. పానకం నిండుగా వేసుకున్న తర్వాత దానిపైన నేను కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొబ్బరి తురుము వేశాక దీనికి తులసి దళాలు వేస్తారండి. తులసి దళాలు అంటే చిగుర్లు వేస్తారు.
పువ్వులు లేకుండా ఉండే చిగుర్లు తీసి 3 చిగుర్లని వేసాను నేను 3 కలసాల్లోనూ. వేసిన తర్వాత కలసాన్ని నేను బియ్యం పైన పెట్టుకున్నాను. 3 కలసాలని అలాగే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీటికి ఎదురుగా ఆకు ఒక్కలు, అలాగే అరటిపండు, మామిడి పండు, దీపాలు కూడా రెడీ చేసుకోవాలి. నేను ఒక్కొక్కటిగా రెడీ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా మట్టి ప్రమిదల్లో పెట్టుకోవాలి. రెండు రెండు దీపాలు, నెయ్యి దీపాలు మాత్రమే పెట్టాలండి. అలాగే ఈ సీజన్లో మనకి రసాలు దొరుకుతాయి కదా, ఆ రసం మామిడి పళ్ళు, ఒక అరటిపండు, ఆకు ఒక్క పెట్టుకుని ఒక కాయిన్ కూడా పెట్టుకోవాలండి. వీటన్నింటినీ సిద్ధం చేసిన తర్వాత నేను ముందుగానే వండుకున్నాను కదా ప్రసాదం, ఆ ప్రసాదాన్ని పెట్టాను. ఒక్కొక్క అట్టు పెట్టి దానిపైన పాలకాయలు, బెల్లమన్నం పెట్టుకోవాలి. నేను ఒక్కొక్క దేవుడికి 3 3 పాలకాయలు ఒక్కొక్క అట్టు చేసుకున్నాను. వీటన్నింటినీ పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా వడపప్పు, వాటిని కూడా పెట్టుకోవాలి. వడపప్పును కూడా 3 3 సార్లు వేసుకుని దానిపైన కొంచెం కొబ్బరి తురుము, అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా పువ్వులు అన్నీ పెట్టుకున్న తర్వాత దీపాలు వెలిగించుకుని పూజ చేసుకోవాలి. ఈ పూజ అనేది శ్రీకాకుళం ఏరియాలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. కొంతమంది ఈవినింగ్ చేసుకుంటారు, పగలంతా ఉపవాసం ఉండి, కొంతమంది మార్నింగ్ చేసుకుంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కోలా ఉంటుంది. ఇదిగోండి, ఇలా డెకరేషన్ చేసుకుని నేను దీపాలు వెలిగించుకుని పూజ అనేది చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. Thank you for watching. Subscribe my channel, support my channel.